CM Ramesh విరాళాల వ్యవహారం ఇప్పుడు దుమారం రేపుతోంది. ఒకవైపు దేశవ్యాప్తంగా congress పార్టీని నామరూపాలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో bjp అధినాయకత్వం పావులు కదుపుతోంది. నెల రోజులకు పైగా congress అకౌంట్లను అన్ని ఫ్రీజ్ చేశారు. రాహుల్ గాంధీనే చెప్తున్నారు, తాము వద్ద విమాన టికెట్లు కాదు కదా, కనీసం రైల్వే టికెట్లు కొనేందుకు కూడా డబ్బులు లేవని ఒకవైపు రాహుల్ గాంధీ గగ్గోలు పెడుతూ ఉన్నారు. అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ అకౌంట్లను అయితే తిరిగి పునరుద్ధరించలేదు. IT శాఖ చేసిందని చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలోనే ఒక ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలను ఇన్ని రోజుల పాటు స్తంభింపజేశారు అంటే తప్పనిసరిగా bjp కేంద్ర ప్రభుత్వ ప్రమేయం అయితే ఉండి తీరుతుంది. ఇది ఇందులో అనుమానమేం అవసరం లేదు. ఒకవైపు congress ను కట్టడి చేసేందుకు bjp నాయకత్వం ఇంతగా శ్రమిస్తూ ఉంటే అదే పార్టీకి చెందిన CM Ramesh మాత్రం congress పార్టీకి ఊపిర్లు ఊదేందుకు శతవిధాలుగా ప్రయత్నించిన అంశం అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎలక్ట్రల్ బాండ్స్ విషయాలన్నీ బయటకు రావడం, ఎవరు ఏ పార్టీకి విరాళాలు ఇచ్చారన్న వ్యవహారాలన్నీ బయటకు రావడంతో CM Ramesh గుట్టు ఇప్పుడు బయటపడింది. రెండు వేల ఇరవై మూడులోనే CM Ramesh ఏకంగా నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన ఎలక్ట్రోరల్ బాండ్స్ని కొనుగోలు చేశారు. ఆ నలభై ఐదు కోట్లలో ఏకంగా ముప్పై కోట్ల రూపాయల్ని ఒక్క congress పార్టీకి మాత్రమే CM Ramesh తన కంపెనీ తరఫున విరాళంగా ఇచ్చారు. మరో ఐదు కోట్లు తన మాతృ సంస్థ తెలుగుదేశం పార్టీకి ఇస్తే మరో పది కోట్ల రూపాయల విరాళం కర్ణాటకలోని జేడీఎస్కు ఇచ్చారు. ఇది ఇప్పుడే దుమారం రేపుతోంది ఈ వ్యవహారం. షర్మిల, తెలంగాణలో పార్టీ పెట్టిన షర్మిల congress పార్టీలో విలీనం చేయడానికి ఆ సమయంలోనే ఈ బాండ్లు కొనుగోలు చేయడం, ముప్పై కోట్ల రూపాయలు congress కు ఇవ్వడంతో షర్మిలకు సంబంధించిన విలీన ప్రక్రియను, ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికే ఈ నిధుల్ని congress పార్టీ వాడింది. అందుకు CM Ramesh నిధుల్ని విరాళాల రూపంలో congress పార్టీకి ఇచ్చారు అని వైఎస్ఆర్ congress పార్టీ ఇప్పుడు ఆరోపిస్తోంది. ఒకవైపు ఏమో CM Ramesh bjp లో ఉంటూ, అంటే బహుశా ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయాలన్నీ బయటకు రావన్న ధీమాతో వాటిని కొనుగోలు చేసి congress పార్టీకి విరాళంగా CM Ramesh ఇచ్చి ఉండవచ్చు. ఇప్పుడు వ్యవహారం మొత్తం బయటపడింది. CM Ramesh అయితే ఏపీలో ఇప్పటికీ కూడా bjp తరఫున ఎంపీగా పోటీ చేసి కూటమితో విజయం సాధించాలి అని భావిస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం బయటికి రావడం, తాము ఒకవైపు congress ను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటే మాతో ఉంటూ మా పార్టీ నేతే ఇలా ముప్పై కోట్ల రూపాయలు congress పార్టీకి విరాళం ఇచ్చారు అని తెలిసిన తర్వాత bjp నాయకత్వం ఇక సీఎం రమేష్తో ఎలా స్పందిస్తుంది, ఆయన విషయంలో టికెట్ ఇస్తుందా, దూరం పెడుతుందా అన్నదైతే చూడాలి. ఒక విధంగా ఇంత ధైర్యంగా bjp లోనే ఉంటూ bjp తో CM Ramesh ఒక విధంగా చెలగాటమాడారని చెప్పాలి.